తెలుగుదేశం అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ కామెంట్స్. అంబటి మురళీకృష్ణ సేవ పేరుతోటి పొన్నూరు ప్రజలను మోసం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాడు. 2019 సత్తెనపల్లిలో తన సోదరుడు అంబటి రాంబాబు తరపున అంబటి మురళీకృష్ణ డమ్మీగా నామినేషన్ వేశాడు. అంబటి రాంబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత సత్తెనపల్లికి షాడో ఎమ్మెల్యేగా మారి రాజ్యాంగం ఇతర శక్తిగా ఎదిగాడు. నేను రాజకీయాలు కొత్త అని చెప్పుకుంటాడు. కానీ అంబటి మురళి రాజకీయాలకు కొత్త ఏమీ కాదు. ఒక దొంగను గత 5 సంవత్సరాలు భరించాం. ఇంకో గజ దొంగ వచ్చాడు. గజ దొంగ నిజ స్వరూపం బయట పెడతాం. అమాయక ముసుగు వేసుకున్న అంబటి మురళీకృష్ణ భాగోతం బయట పెడతాం. పొన్నూరు నియోజకవర్గం ప్రజలు ఖచ్చితంగా అంబటి మురళి మాటలు నమ్మరు.
అనే విధంగా ఒక రాజ్యాంగేతర శక్తిగా సత్తెనపల్లిలో రాజ్యమేలిన అంబటి మురళీకృష్ణ ఇవాళ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి. ఇక్కడ ఆయనకు రాజకీయాలు కొత్త కాదు, రాజకీయాల్లో కొత్తవాడు కాదు. ఏ విధంగా అయితే ఈ నియోజకవర్గ ప్రజలు మన నియోజకవర్గానికి గుదిబండగా ఉన్న ఒక ఎమ్మెల్యే పోయాడు అనుకుంటే ఇంకో గజ దొంగ ఇక్కడికి రావడం జరిగింది. ఆ గజ దొంగ యొక్క నిజ స్వరూపాన్ని మేము పొన్నూరు నియోజకవర్గ ప్రజల ముందు ఉంచబోతా ఉన్నాం. ఏ విధంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఆయన అన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ నియోజకవర్గంలో చేసిన దౌర్జన్యాలు కానీ, దోపిడీలు కావచ్చు, అవినీతి కానీ, అక్రమాలు కానీ, చివరికి ఆయన ఆ నియోజకవర్గం నుంచి ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది? 3 సంవత్సరాల కాలం, 3 నుంచి 4 సంవత్సరాల కాలం ఆ నియోజకవర్గంలో ఒక రాజ్యాంగేతర శక్తిగా రాజ్యమేలిన అంబటి మురళీకృష్ణ ఆ నియోజకవర్గం నుంచి ఎందుకు బయటకు వచ్చాడు, దాని వెనుకున్న కారణాలు ఏంటి అనేది కూడా మేము స్పష్టంగా ప్రజల ముందు ఉంచబోతా ఉన్నాం. మేము పొన్నూరు నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉంది ఒకటే, ఏదైతే ఆయన ఇవాళ ప్రజల్ని వంచడానికి వచ్చాడో, అమాయకపు ముసుగు వేసుకొని ప్రజల ముందుకు వచ్చాడు కాబట్టి ఆయన నిజ స్వరూపాన్ని ప్రజల ముందు ఉంచబోతా ఉన్నాం. 5 సంవత్సరాల, గత 5 సంవత్సరాల.
అని చెప్తా ఉండేది ఒకటి. ఆయన నిజ స్వరూపాన్ని నియోజకవర్గ ప్రజల ముందు ఉంచుతాం అనేది స్పష్టం చేయడం జరిగింది. దాంట్లో ఇవాళ ఏ విధంగా ఆయన చెప్పిన మాటల్ని ఒకసారి నియోజకవర్గ ప్రజల ముందు రాజకీయాల గురించో, లేకపోతే సేవ గురించో, లేకపోతే అవినీతి గురించో రకరకాల అంశాలు పలు మీటింగుల్లో ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియోని ఒకసారి వేసి చూపెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన యొక్క స్వరూపం ఏంటి, ఆయన యొక్క కనపడే మనిషి కంటే లోనన్న మనిషి ఆయన ఏ విధంగా గతంలో పలు అక్రమాలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, ఏం చేశారు అనేది ఆయన మాట్లాడితే నేను రాజకీయాల్లో కొత్త, సేవ కోసం వచ్చా, రకరకాల సందర్భాల్లో మాట్లాడి ఉన్నాయి. ఒక్కసారి అవినీతి గురించి కూడా మాట్లాడాడు. అదొకసారి ఆయన చెప్పిన మాటల్ని ఆయన వీడియో ద్వారా చూసిన తర్వాత మేము మిగతా అంశాలు ఆయన మీద ఉన్న ఏవైతే గతంలో ఆయన మీద ఉన్న ఆరోపణలు కావచ్చు, ఆయన చేసిన పనులు కానీ ప్రజల ముందు ఉంచుతాం. ఒకసారి ఆ వీడియోని ప్రదర్శిస్తాం.
అవినీతికి దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది, స్వార్థానికి దూరంగా అవసరంగా ఉండాలి, వ్యక్తిగత లబ్ధికి దూరంగా ఉంచాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ ఉన్నాను. నేను ఇప్పటికీ జగనన్న సంక్షేమ సంవత్సరం కింద 60 గ్రామాల్లో శిబిరాలు నడిపాను.
ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, రాజకీయాల్లో సేవ కోసం వస్తా ఉన్నా, రాజకీయాలు నాకు కొత్త, రాజకీయం అసలు తెలియదు, సేవ చేయడానికే ఈ పొన్నూరు నియోజకవర్గానికి వచ్చాను అనే మాటలు ఆయన చెప్పిన మాటలు మనం చూసాం. అవినీతి ఉండకూడదని చూసాం, స్వార్థం లేకుండా ఉండాలని చెప్పడం జరిగింది. ఒక్కసారి మనం రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత విశ్వసనీయత ఉండాలి, నిజాయితీ చాలా అవసరం. కానీ ఇటువంటి వాళ్ళు ప్రజల్లో మంచి పేరు కోసం అలాగే సానుభూతి కోసం కొత్త కొత్త అవతారాలు ఎత్తుతా ఉన్నారు. అందుకని నేను గతంలోనే చెప్పా, ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ నియోజకవర్గానికి వస్తాడని చెప్పి. ఆ మాటకి ఇవాళ కూడా నేను కట్టుబడి ఉన్నాను. ఎందుకంటే ఇవాళ తనకు తాను ఏదో మహానుభావుడాగా ప్రకటించుకుంటే అదేవిధంగా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అటువంటి సందర్భంలో ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత ఏంటంటే ప్రజల ముందు ఆయన నిజ స్వరూపాన్ని ఉంచడం మా బాధ్యత.
5 ఏళ్ళు మనకు గుదిబండగా మారిన ఒక దొంగ వెళ్ళిపోతే ఇంకో గజ దొంగ వచ్చాడు ఇవాళ, దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. అలాగే ఇవాళ వైసీపీ అభ్యర్థి ఇందాక నేను చెప్పినట్టు రాజకీయాల కొత్త, ప్రజాసేవ కోసం వచ్చానని చెప్తా ఉన్నాడు. అందుకని ఆయన గత చరిత్ర, ఎక్కడ ఏం చేశాడనే అంశాలు ఇవాళ ప్రజల ముందు ఉంచబోతా ఉన్నాం. అతని ముసుగుని మేము తొలగించబోతా ఉన్నాం. సత్తెనపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు ఆ ప్రాంతంలో వైసీపీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆయన ఎన్నికల్లో కూడా పనిచేశాడు. అలాగే 2019 ఎన్నికల్లో అంబటి రాంబాబుకి సత్తెనపల్లి నియోజకవర్గంలో డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేశాడు. అదేవిధంగా ఆయన అంబటి రాంబాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక షాడో ఎమ్మెల్యేగా ఆయన తరఫున ఆ నియోజకవర్గంలో ప్రచరణం చేయడం జరిగింది. అదేవిధంగా అంబటి రాంబాబు మంత్రి అయిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక రాజ్యాంగేతర శక్తిగా మారి ఏదైనా మురళిని ప్రసన్న లోలుడిని చేసుకుంటే చాలు, మురళి లోలుడైతే చాలు అనే విధంగా అక్కడున్న పలు శంకుస్థాపనలో కానీ, ప్రారంభోత్సవాల్లో కానీ, అధికారులకు సంబంధించిన పోస్టింగుల్లో కానీ ఆయన ప్రమేయం ఉంది అని చెప్పి ఈ వేదిక మీదుగా మేము స్పష్టం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము చెప్పేది ఏంటంటే, ఇవాళ ఆయన ఏదైతే సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక షాడో ఎమ్మెల్యేగా ప్రచరణం కొనసాగించాడో వాటికి సంబంధించిన వివరాలు కూడా మేము ముందు ఉంచబోతా ఉన్నాం. రేషన్ షాపుల ప్రారంభోత్సవం కావచ్చు, మామూలుగా అయితే ఎవరు ప్రారంభోత్సవాలు చేయాలి? ఎమ్మెల్యే చేయాలి. ఒకవేళ ఆయన మంత్రి అయితే మంత్రి చేయాలి. కానీ అక్కడ ప్రారంభోత్సవాలన్నీ అంబటి మురళీకృష్ణ చేశాడు, శంకుస్థాపనలన్నీ అంబటి మురళీకృష్ణ చేశాడు, సైకిల్ పంపిణీలు అంబటి మురళీకృష్ణ చేశాడు, పోస్టింగ్స్ అని అంబటి మురళీకృష్ణ చేశాడు. అదేవిధంగా మరి సత్తెనపల్లిలో మంత్రి తమ్ముడుగా, ఎమ్మెల్యే సోదరుడుగా అన్ని వ్యవస్థల్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకొని అడ్డగోలుగా దౌర్జన్యం, దోపిడీ, అవినీతికి పాల్పడ్డాడనే విషయాన్ని మేము స్పష్టం చేస్తా ఉన్నాం. నేను చెప్పా, ఇవన్నీ అయిన తర్వాత మేము సీరియల్గా వీటన్నిటిని కూడా ప్రజల ముందు ఉంచుతామని చెప్పాం. ఇవాళ తొలి రోజు కొన్ని అంశాలు మేము ఉంచుతా ఉన్నాం. ఆయనకు సంబంధించిన అవినీతి అంశాలు కావచ్చు, ఏ విధంగా అయితే ఈయన ఇక్కడ నిన్నటిదాకా ఉన్న ఎమ్మెల్యే పదవులు అడ్డుపకం పెట్టుకొని దోపిడీ చేశాడో, అలాగే సత్తెనపల్లి నియోజకవర్గంలో మంత్రి తమ్ముడుగా అలాగే ఎమ్మెల్యే సోదరుడిగా ఆ నియోజకవర్గంలో ఎలా దోపిడీ చేశాడు, అదేవిధంగా తనకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా జన సైనికుల మీద తప్పుడు కేసులు పెట్టాడో, ఏ విధంగా వాళ్ళ మీద ఎప్పుడూ జరగని విధంగా పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించాడో అవన్నీ కూడా నియోజకవర్గ ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. తొలి రోజు ఏ విధంగా ఆయనకున్న రాజ్యాంగేతర శక్తిగా ఆయన ఆ నియోజకవర్గంలో పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఏ విధంగా పాల్గొన్నాడో ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. సత్తెనపల్లిలో రాజ్యాంగేతర శక్తిగా ఉన్న అంబటి మురళీకృష్ణ ఇవాళ అమాయకుడిగా ప్రజల ముందు, పొన్నూరు ప్రజల ముందు నేను రాజకీయాల్లోకి వచ్చా, కొత్త సేవ కోసం వచ్చా, నాకేం తెలియదు, నన్ను నమ్మండి అని చెప్పి ఎలా మభ్య పెడతా ఉన్నాడో ఆ వాస్తవాలు మేము ముందు ఉంచుతా ఉన్నాం. ఒకసారి ఆ ఫొటోస్ కూడా మీకు ప్రదర్శించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కేకులు కట్ చేశాడు. అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. రేషన్ షాపుల ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నాడు. రాజన్న సైకిల్ అనే కార్యక్రమంలో తెలుగుదేశం ఇచ్చిన సైకిల్ మిగిలి ఉంటే వాటికి రాజన్న బడిబాట అని చెప్పి ఆ సైకిల్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నాడు. ప్రభుత్వ కార్యక్రమాల శంకుస్థాపనలో పాల్గొన్నాడు. చెప్తుంది ఆయన అక్కడ చేసిన సర్వీస్ ఏంటో కూడా చెప్తాం మీకు. అందుకని ఆయన ఏం సర్వీస్ చేశాడు అక్కడ, ఆయన ఏం చెప్తున్నాడు, ఇక్కడికి వచ్చి నాకు ఏం తెలియదు, నేను కొత్త అని చెప్తున్నాడు. ఆయన ఆ నియోజకవర్గంలో చేసిన సర్వీస్ ఏంటనేది మేము సీరియల్గా పెడుతున్నాం. సత్తెనపల్లిలో ఏ విధంగా తన అన్నని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగం చేశాడు, సత్తెనపల్లిలో రాజ్యాంగేతర శక్తిగా ఎలా మారాడు, ఎలా ఆస్తులు కొల్లగొట్టాడు, ప్రజల ఆస్తులు అనేది ఎలా దోచారు ఆ నియోజకవర్గాన్ని, ఎలా ఏ విధంగా ఆ నియోజకవర్గం నుంచి ఎందుకు బయటకు వచ్చాడు, ఇవన్నీ ఆయన చెప్పాల్సిన సమాధానాలు మా దగ్గర ఉన్న ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా ప్రజల ముందు ఉంచుతాం. నేను చెప్పిన వాటి మీద ఆయన అడగాలి. నిన్న చెప్పా డ్వాక్రా గ్రూపులు రుణాలు తీసుకున్నాడని చెప్పి. డ్వాక్రా గ్రూపులో ఎవరు ఇస్తారు? మహిళలకు ఇస్తారు. మహిళా గ్రూపుల్లో అంబటి మురళికి ఎలా ఇస్తారు? అందులో 1 లక్ష, 2 లక్షల, 70 లక్షలు, 36 లక్షలు, 10 లక్షలు, 5 లక్షలు, 2,50,00,000 రూపాయలు ఆ డ్వాక్రా సంఘాల నుంచి, థ్రిఫ్ట్ సొసైటీస్ నుంచి ఆయన డబ్బులు తీసుకున్నాడు. సొసైటీ రూల్స్ ఒప్పుకుంటాయా? ఒక వ్యక్తికి అన్ని లక్షల రూపాయల రుణం ఇవ్వడానికి ఒప్పుకుంటాయా? పేద మహిళలు దాచుకున్న డబ్బుని ఆ వ్యవస్థలు ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి అడ్డగోలుగా ఆ డబ్బులు దోచాడు. అడగండి, ఆయన ఏం చెప్తాడు?
నియోజకవర్గ ప్రజలకైతే సమాధానం చెప్పాలి కదా. మీరు చెప్పినట్టు సేవ కోసం మేమేమంటున్నాం, 2,50,00,000 రూపాయల పేద మహిళల డబ్బులు ఆయన దోచేసి ఇవాళ సేవ అంటున్నాడు. మేమేం చెప్తున్నాం, ఆయన రాజకీయాలకు నేను కొత్త అంటున్నాడు. మేమేం చెప్తున్నాం, ఆయన రాజకీయాలకు కొత్త కాదు. సత్తెనపల్లి 2019లోనే వాళ్ళ అన్నకి డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేశాడు. రాజకీయాల్లో అక్కడ తిరిగాడు, వాళ్ళ అన్న కోసం తిరిగాడు, వాళ్ళ అన్న కోసం పనిచేశాడు, వైఎస్ఆర్ పార్టీలో తిరిగాడు, ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నాడు, శంకుస్థాపనలో పాల్గొన్నాడు. ఆ ప్రాంతంలో రాజ్యాంగేతర శక్తిగా మారాడు. ఏ విధంగా తన అన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ టెండర్లలోనో లేకపోతే దోపిడీలోనో ఎలా పాల్గొన్నాడు అనేది స్పష్టంగా మేము ప్రజల ముందు ఉంచబోతా ఉన్నాం. సమాధానం వాళ్ళు చెప్పాలి. ఇది మేమేమి తయారు చేసింది కాదు, ఈ స్క్రిప్ట్ అంతా ఓపెన్ డొమైన్లో ఉంది. కాబట్టి అంబటి మురళీకృష్ణ అమాయకుడు కాదు. ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ వస్తాడని చెప్పి ఆయన ఒక గజ దొంగ అని చెప్పి నేను పొన్నూరు నియోజకవర్గ ప్రజల ముందు ఆయన నిజ స్వరూపాన్ని బట్టబయలు చేయదలుచుకున్నాను.